చెప్పాలంటే మీ అందరూ కూడా ఎప్పుడైనా సరే జీవితంలో కొన్ని కొన్నిసార్లు సిచ్యువేషన్స్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయినప్పుడు మనందరం ఒకటి వింటుంటాం, చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకుంటారేంట్రా అని. సో దాని అర్థం ఏంటంటే చేతులు కాలకముందే ఆకులు పట్టుకోవాలి. అందుకనే సోనియాని షేక్ హ్యాండ్ ఇస్తే సరిపోతుంది, ఎందుకంటే సోనియా ఆకులు.
అంటే చేతులు కాలకుండా, కాలదు కాబట్ట.
ఇక మంచు లక్ష్మి రాలేదనే లోటు లేకుండా మా బేబక్క వచ్చింది. సో ఇప్పుడు ఆవిడతో కూడా రెండు ముక్కలు మాట్లాడిస్తే మంచు లక్ష్మి గారు లేని లోటు ఆవిడ ఫిలప్ చేస్తారు. ఇక ప్రసన్న గారు, thank you so much మమ్మల్ని అందరినీ ఆశీర్వదించినందుకు. అండ్ ప్రభు గారు, thank you so much ఈసారి నన్ను వేరే కేసులో ఇన్వాల్వ్ చేయకుండా ఉన్నందుకు. అండ్ వనిత గారు, భవానీ గారికి, ప్రొడ్యూసర్కి మంచి రన్ రావాలి, అందుకనే హీరోకి రన్ని తీసుకున్నారు.
కిరణ్.
హీరో కిరణ్, ఆయనకు కూడా మంచి రన్ రావాలని కోరుకున్నాను. హీరో కిరణ్కి మంచి రన్ రావాలి. ఇక అన్నయ్య సురేష్ గురించి ఆఖరిగా ఆయన గురించి ఎందుకు చెప్తున్నానంటే, చూడప్ప సిద్ధప్ప, ఆఖరి మంచి మంది అయితే కిక్కే వీరప్ప అన్నట్టు. సో ఆయన క్యారెక్టర్ సిద్ధప్ప. సో ఈ సినిమాలో అందుకనే ఆయన గురించి ఆఖరిని చెప్పిన అద్భుతమైన క్యారెక్టర్. అండ్ మా ఆదిత్య ఓం క్యారెక్టర్ హనుమంతు, తన వంతు క్యారెక్టర్ పండించారు దాంట్లో. సో ఇంకే ఫైనల్గా ప్రొడ్యూసర్ గారి గురించి చెప్పాలి. అయ్యో ఆయన వెళ్ళిపోయారు. సో ప్రొడ్యూసర్ గారు గంటా గారు, మీరు 3 రోజులు ఆగలేరా? ఇది అర్థం కావడానికి కొంచెం టైం పడుతుంది. ప్రొడ్యూసర్ గారు గంటా గారు, ఈ సినిమా చూడడానికి మీరు 3 రోజులు ఆగలేరా?
గంట అన్నారనా?
ప్రొడ్యూసర్ గారు గంట ఆగారు, సినిమా కోసం మీరు 3 రోజులు ఆగలేరా? నవంబర్ 5న వచ్చేస్తుంది. Thank you so much.
Baba Baba, Super super.
Automatically energy రావాల్సిందే. అది ప్రీ రిలీజ్ అయినా, ఒక ఫంక్షన్ అయినా, లేకపోతే నా కాన్సర్ట్ అయినా, ఆ ఎనర్జీ రాకపోతే బేబక్క waste. Congratulations, Aditya. Can I request all the three heroes, Aditya గారు అండ్ వెంకట్ కిరణ్ అండ్ మా జెమినీ Suresh గారు, ఒకసారి రండి.
Suresh, హీరోస్ కమాన్, రండి రండి.
రండి రండి, ముగ్గురు హీరోలు మీ. Actually, Kiran is very good friend to me also, and Suresh గారు, and yeah, and Aditya, very very happy. So నా ముగ్గురు ఫ్రెండ్స్ ఈరోజు ఇంత మంచి సినిమా చేసి ఉండినందుకు thank you so much. Producer గారు ఎక్కడున్నారు? ఎక్కడ బయటికి వెళ్ళారా? వెళ్ళొస్తారు కదా? You paid, no? Okay, first of all, congratulations to the entire team of Adiparvam. నేను ట్రైలర్ ఆల్రెడీ చూడడం జరిగింది because, as I said, Kiran is very good friend to me. He shared fantastic visuals. నేనేం మిస్ అవ్వలేదు ఆదిత్య గారు, ఆల్రెడీ నేను చూశాను. సూపర్ అసలు, I can't wait. Sanjeev గారు, the captain of the ship, ఒక్కసారి మీరు ఇలా రండి. Make some noise for our director Sanjeev గారు. కంగ్రాచులేషన్స్, సూపర్ సినిమా. నేను చెప్తున్నా చూడు, నేనే కాదు ప్రతి ఒక్కళ్ళు ఏమంటారండి?
All right, so విన్నారు కదా బజ్ ఎలా ఉందంటే, మనం ఒక పని చేద్దాం. మా బిగ్ బాస్ కంటెస్టెంట్స్ కూడా వచ్చారు. Hi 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 Sonia. నన్ను ఇంత ఫేమస్ చేసిన సోనియాకి thank you so much. నాకు సింపతి వచ్చింది ఆడియన్స్లో, పాపం కుక్కర్ కోసం బలైన బేబక్ చేశాం కదా, అది the coffee cent, coffee రాసుకుని ఫ్లేవర్ అన్నమాట. అంటే మా వైఫ్ ముందు వెళ్ళి ఉంచుతామని చెప్పావు కదా, అది పిచ్చి ఫేమస్ అయింది. నువ్వు అసలు మామూలు ఆట ఆడలేదు, అసలు కనపడకుండా నువ్వు ఆట ఆడావని తెలియకుండానే ఆడావు.
ఏదో మీ దయ, అంతే, ఏదో మీ దయ.
ఇది ఇలా ఇదే. సో ఓకే, thank you. సూపర్గా ఉంది కదా. సో ఇదే సపోర్ట్ మీరు కంటిన్యూస్లీ నెక్స్ట్ 3 days ఉంది, 8th release. So మనందరం కూడా మన ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్ పెడదాం. మంచి కథల్ని తెలుగు వాళ్ళు ఎప్పుడు కూడా అభిమానిస్తూ వచ్చారు. చిన్న సినిమా పెద్ద సినిమా కాదండి, మంచి సినిమా, అవునా కాదా? ఎస్. ఇంకొకటి ఏంటంటే మనందరం కూడా వెళ్ళే లోపల మా బిగ్ బాస్ కంటెస్టెంట్స్ హాయ్ భాష అభిమానం ఇస్తూ వచ్చారా? ఈ పంచాయతీ నాకు అర్థం కాలేదు, అర్థం Okay, so anyways coming on theatres on 8th. So మీ అందరం అయితే మిమ్మల్ని సపోర్ట్ చేస్తామండి, స్టోరీస్ పెడతాం. అలాగే మన హంబల్ రిక్వెస్ట్ టు మీడియా అండి, మీరు మంచి సినిమాల్ని ఎప్పుడూ కూడా ఆదరించారు, సపోర్ట్ చేశారు. Media support is very very needed. Thank you so much. Let's make some noise to all our media friends right here. Thank you so much అండి. మీ చేతుల్లో ఉంది అంతా, పాపులర్ చేయడం మీ ఇష్టం, కింద పడేయడం కూడా మీ ఇష్టమే. మీతో పెట్టుకుంటే వేసి కింద వేసి తొక్కుతారు. ఓకే, ఏంటండి పాపులర్ చేయడం మీ పని. Thanks అండి, మీరు ఎవరో మంచి లాగా ఉన్నారు. Thank you, God bless you. Okay, anyway I'm missing my darling Manchu Lakshmi. Can we make some noise to our beautiful Manchu Lakshmi? Missing you here today darling, I really love you. నేను బిగ్ బాస్లు అంటే కరోనా వైరస్ కాదు, అది corona virus. And the R should be rolling కింద పడి దొల్లాలన్నమాట. తను ఉండింటే ఎంత చక్కగా మీ అందరికీ welcome చెప్పేదు. Welcome to everybody who's here for Adi Parvam movie. Thank you again and wishing all the very best to Adi Parvam movie. Thank you so much.
Hi everyone and hi audience, press and media, hi. ఈ మూవీ ఆదిపర్వం గురించి నేను ఇక్కడ మాట్లాడాలనుకుంటున్నాను. అరౌండ్ 100+ టెక్నీషియన్స్ దీని మీద వర్క్ చేశారంట. అండ్ ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు, so much of hard work is there. And భగవంతుడిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడైనా సరే శిఖరానికి అందుతారు. సో టెంపుల్ మీద కూడా ఒక కాన్సెప్ట్ ఉందని విన్నాను. అండ్ హనుమంతుడు అనే పేరు మీద ఆదిత్య గారు పేరు పెట్టుకున్నారు. సో I really hope ఈ మూవీ మంచి హిట్ అవ్వాలి అండ్ ఆడియన్స్లోకి వెళ్ళాలి and the story should revolve and చాలా నాలెడ్జ్ సీక్ చేయాలి public. And that's what I believe in. And thank you so much and keep shining. That's it.
రిలీజ్ అయ్యేది నవంబర్ 8 రోజేనండి. థియేటర్స్కి వెళ్ళి చూడండి. Because ఇంతమంది కష్టము మీరు అక్కడ టికెట్ వెళ్ళి కొనుక్కొని చూస్తేనే తెలుస్తుంది. So please don't encourage any piracy. థియేటర్స్లోనే చూడండి. Please support this movie. That's it. Thank you.
నమస్కారం. యా, హాయ్ ఆల్, అందరికీ నమస్తే and thank you so much for supporting me and ఈరోజు ఇక్కడ వరకు తీసుకొచ్చినందుకు. అండ్ ఈరోజు లైక్ ఈ స్టేజ్ మీదకి రావడానికి కారణం అయితే ఆది గారు. అండ్ then వచ్చిన తర్వాత చాలామందిని చూశాను నేను, అందరు తెలిసిన వాళ్ళే, బట్ then నాకు పర్సనల్గా తెలీదు. అందరినీ స్క్రీన్ మీద చాలా చూసి ఇన్స్పైర్ అయినా నేను వీళ్ళని. సురేష్ గారిని చూసి చిన్నప్పటి నుంచి అనొచ్చా అనరాదు అన్న అనుకున్నాను, sorry, but yeah.
చిన్నప్పటి నుంచి సార్.
So and first of all I would like to thank the producer of this movie. Producers అనే వాళ్ళే మనందరికీ కూడా లైఫ్ ఇస్తున్నారు. అండ్ ఆల్సో చిన్న కథలు, చిన్న సినిమా, పెద్ద సినిమా అని చెప్పేసి డిఫరెన్సియేషన్ ఇవన్నీ ఉన్న ఈ మూమెంట్లో, ఈ ట్రెండ్లో, అండ్ ఆల్సో ఓన్లీ పెద్ద సినిమాలు అనే వాటినే ఎంకరేజ్ చేసి అవే హిట్ చేసే సమయాల్లో కూడా, ఆ డేస్లో కూడా ఇటువంటి ప్రొడ్యూసర్స్ ఉండడం అనేది మనకి blessing. And we should be grateful for the producers first of all, and then directors. ఎంత డిమోటివేషన్ ఏం లేకుండా అదే సేమ్ మోటివేషన్ అండ్ మీ కథని నమ్ముకొని, మీరు అంతే మిమ్మల్ని నమ్ముకొని, మీ కథని నమ్ముకొని అండ్ ఆర్టిస్ట్కి కూడా అంతే స్పేస్ ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు చూడండి, అది that is very big thing. Demotivation అనేది అసలు డైలీ డైలీ బేస్లో జరుగుతుంది. ఎందుకంటే అసలు మనం గెలుస్తామా, అసలు మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్తామా వెళ్ళమా అనే డిస్కరేజ్మెంట్ చాలా ఉంటుంది మన సొసైటీలో. అండ్ ఆల్సో మనం ఉండే అట్మాస్ఫియర్లో ఎంకరేజ్మెంట్, పాజిటివిటీ కంటే కూడా నెగిటివిటీ చాలా ఉంటుంది. అది నేను మాట్లాడితేనే దానికి జస్టిస్ ఉంటుంది.
ఎస్.
సో యా, అటువంటి అట్మాస్ఫియర్లో మిమ్మల్ని మీరు నమ్మి, అలాగే మిమ్మల్ని ప్రొడ్యూసర్ వాళ్ళు కూడా నమ్మి ఈ కథని ముందుకు తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. సో దానికి ఫస్ట్ ప్రొడ్యూసర్స్కి అండ్ ఆల్సో డైరెక్టర్స్కి చాలా thanks. And then for all the artist here and for all the team, best wishes and congratulations. You have come a way forward and definitely it's going to be a good hit. మంచి కథ ఉన్న సినిమాలు హిట్టా లేకపోతే ట్రెండా అనేది కాదు, ఎప్పటికైనా గుర్తుండిపోతాయి. And I believe cinema is the biggest media. సినిమాలు చూసి మనం లైఫ్లో నేర్చుకున్నవి చాలా ఉంటాయి. అటువంటి మీకు ఈరోజు హిట్ అవ్వకపోవచ్చు, కానీ చాలామంది జీవితాల్ని మార్చిన కథలు చాలా ఉంటాయి. So for me cinema is that. And yeah, so దానికి ఆర్టిస్ట్గా మీరు ఆ క్యారెక్టర్స్ అన్నిటినీ కూడా మంచిగా యాక్ట్ చేసి ఇంప్రింట్స్ ఇస్తారు కదా, అది లైఫ్లో మాకు అందరికీ గుర్తుండిపోతాయి, ఎవరికైనా చూసే వాళ్ళకి. So that is cinema for me and that is the influence you put on to the people and the society మీ కథల ద్వారా. So thank you so much for bringing these kind of stories.
And yeah, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా thank you so much. And yeah, నన్ను విష్ చేసి మాట్లాడినించినందుకు అండ్ ఆల్సో ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you so much. And finally ఇక్కడ ఎందుకున్నా అనే దాని గురించి చెప్పాలి. ఆది గారి కోసం వచ్చాం మేము. ఆది గారు చిన్న ఇన్విటేషన్ ఇవ్వగానే పరిగెత్తుకొని వచ్చాము. So that kind of a personality he is, very nice personality. ఆది గారిని కూడా నేను చిన్నప్పుడు ఎప్పుడో చూసిన, తర్వాత హౌస్లో చూసిన. సో హౌస్లో నా బడ్డీగా వచ్చినారు సార్, బడ్డీగా వెళ్ళినాం మేము ఇద్దరము. సో ఆది గారిని పేరు పెట్టి పిలవాలంటే కూడా టాస్క్ దగ్గర పిలవచ్చో పిలవరాదో అన్న భయం ఉండే. నువ్వు పేరు పెట్టి పిలువు Sonia, ఏం పర్వాలేదు ఏం పర్వాలేదు అని చెప్పేసి అనేది. So that is the respect I have for him. And the same respect నాకు షో స్టార్టింగ్ హౌస్లో ఉన్నప్పటి నుంచి కూడా బయటికి వచ్చేంత వరకు కూడా. నామినేషన్ ఒకటేసారి చేస్తున్నా. Yeah, nominations ground is like that. తప్పు చెప్పాలి అన్నప్పుడు తప్పు గట్టిగానే చెప్తాం కదా, హనీ పూసి దానికి చేయం కదా. So that is the kind of quality I bear. And that doesn't mean అది నామినేషన్స్లో చెప్పిందంతా కూడా అదే వాళ్ళు అని ఏం కాదు. చెప్పాలి, పరిస్థితిలో నెగిటివ్స్ చెప్పాలి కాబట్టి మేము చెప్తాము. But otherwise is a very nice personality, very sweet and very inspiring also. లోపల ఉన్నంతసేపు కూడా మేము మాట్లాడుకునేవి ఏంటి అంటే technical things about cinema. Cinema అంటే ఆయనకి ఎంత ప్రాణం అంటే ఆయన జర్నీ గురించి, ఆయన ఎన్ని ఫెయిలియర్స్ ఫేస్ చేసినారు అండ్ ఎట్లా ఉంటుంది ఇండస్ట్రీ, ఎంత హోల్డ్ అయి ఉన్నారు, ఒక మంచి కథ మంచి క్యారెక్టర్స్ రావాలి అని చెప్పేసి. And also he is just not an actor, డైరెక్టర్గా అండ్ ఆల్సో చిన్న ప్రొడక్షన్ టీంలో చిన్న చిన్న పనులు చేసుకుంటూ కూడా సర్వైవ్ అయినారంట. సో ఆయన జర్నీ చాలా గొప్పగా నాకు ఇన్స్పైర్ అయింది. నేను ఇన్స్పైర్ అయినా ఆయన జర్నీ నుంచి. అండ్ మా కాన్వర్సేషన్స్ అన్నీ కూడా చాలా సినిమా చుట్టే ఉండేవి. అండ్ ఆల్సో లోపల ఉన్నప్పుడు కూడా నా సినిమా వస్తుంది, నా సినిమా ఏం జరుగుతుందో, ఏం వర్క్స్ జరుగుతున్నాయో అని చెప్పి ఎప్పుడు ఆలోచించేవాళ్ళు సార్ ఆది గారు. So that is why for his inspiration and also for his kind of a personality ఆయనకి సపోర్ట్గా ఉండాలి. And also like we wanted to share our support and extend best wishes to him. That is why we're here Aadi గారు, and best wishes to you. Thank you so much. Thank you every.
Number 8.